Audio Jungle. Audio Jungle.
Hi friends, Sankranti special చెకోడీలు చూడండి. బియ్యం పిండితోని కరకరలాడుతూ ఉప్పు, కారం, నువ్వులు, అలాగే ఓమ, ఎంతో చక్కనైన టేస్టీ టేస్టీ చెకోడీలు, కరకరలాడే చెకోడీలు ఏ విధంగా చేసుకోవాలో వీటికి కావాల్సిన పదార్థాలు ఏందో మనం వీడియోలో చూసేద్దాం. చూడండి, లోపల ఎంత క్రిస్పీగా నోట్లో వేసుకుంటే టేస్టీగా రెండు నెలల పాటు నిల్వ ఉండే ఈ చెకోడీలను మనం ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా చేసుకుందాం. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం చేసేద్దాం. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి స్పెషల్ మనం ఈరోజు చెకోడీలు చేసుకుందామండి. చాలా కమ్మ కమ్మగా రెండు నెలల పాటు నిల్వ ఉండే చెకోడీలు. ఇది బియ్యం పిండి. బియ్యం పిండిని పొడి బియ్య పిండి పట్టించుకోవాలి. అలాగే ఒక గ్లాసు మైదా పిండి, కారం, పసుపు, నువ్వులు, ఉప్పు. ముందుగా ఇది సగం గ్లాసు, సగం బియ్యపిండి గిన్నె బియ్యపిండి. ఈ సగం గిన్నె బియ్యపిండికి ఒకటికొకటి నీళ్లు పోసుకోవాలి. ఇది హాఫ్ ఇంతవరకు ఉంది కదా, ఇంతవరకే వాటర్ పోసుకొని స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో వాటర్ పోసి మరిగించుకుందాం. కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి పెద్ద గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, సగం గిన్నెడు మనం ఇంతకుముందు పిండి తీసుకున్నాం కదా, అదే సగం గిన్నెడు వాటర్ తీసుకున్నాను. చూడండి, ఇవి దీంట్లో పోసేసుకుంటాను. ఈ వాటర్ మరగాలి. ఇందులోనే నెయ్యి కానీ నూనె కానీ బట్టర్ కానీ వేసుకోండి. ఇప్పుడు ఈ దీంట్లో నువ్వులు, పచ్చివేనండి, ఏం వేయించినవి కాదు నువ్వులు. అలాగే అది ఒక కేజీ పిండి ఉంటుంది. కేజీకి పిరికెడు ఉప్పు, ఒక పిరికెడు ఉప్పు, ఒక పిరికెడు కారం కారం అలాగే పసుపు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా వాము వాము వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ జిలకర జిలకర్ర వేసుకుందాము. అలాగే ఇది చూడండి వాము కొద్దిగా ఇలాగా నలిపి వేసుకుందాం, మంచి వాసన వస్తుంది. బట్టర్ వేసుకుందాం. ఇది బటరు, అమూల్ బట్టర్ అండి. ఇది ఈ వాటర్లో వేసేసుకుందాం, కరుగుతుంది. ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇదంతా ఈ నీళ్ళని బాగా మరగనిద్దాము. ఇదంతా కలుపుకున్న తర్వాత మీరు వాటర్ ఉప్పుగా ఉన్నాయా లేదా రుచి చూడండి ఒకసారి. నేను రుచి చూస్తున్నాను.
సరిపోయిందండి. ఇలాగ ఉప్పగా ఉంటే చాలు. ఈ బియ్య పిండిలో కూడా ఇది మైదా పిండి కొద్దిగా అది రెండు కలిపేసుకుందామండి. కలిపి ఈ మరుగుతున్న వాటర్లో వేసేసుకుందాం. దీంట్లో ఎలాంటివి ఏం కలపలేదండి. వాటర్లోనే ఉప్పు, కారము, నువ్వులు, అలాగే వాము, జీలకర్ర, మరి తర్వాత బటర్ వేసి నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి నీళ్ళు బాగా మరుగుతున్నాయి కదా, బియ్యపిండి వేసి కలుపుకుందాం. ఉండలు లేకుండా బియ్యపిండి సిమ్లో పెట్టేసుకొని కలుపుకుందామండి ఇదంతా. ఇప్పుడు ఇది కిందికి దించుకున్నానండి. బాగా కలుపుకోవాలి. చల్లగా అయినాక బాగా కలుపుకుందాం దీన్ని. వేడి వేడిగా ఉంది, కాలుతుంది చెయ్యి. చూడండి ఈ విధంగా మెత్తగా తడుపుకోవాలి. ఒకటికి ఒకటి నీళ్ళు సరిపోతుంది. మనం సగం పిండి తీసుకున్నాం కదా, సగం నీళ్ళు. ఇప్పుడు చెగోడీలుగా ఏ విధంగా చేసుకోవాలో కొద్ది కొద్దిగా పిండి ముద్ద తీసుకొని ఒక పీట పైన కానీ ప్లేట్ పైన కానీ, నేను స్టూల్ మీద చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ అనుకొని చిన్న చిన్నగా ఇట్లా పాముల్లాగా చేసుకోవాలి. చేతి మీద కూడా చేసుకోవచ్చు. ఆయిల్ కొద్దిగానే పెట్టుకోండి, స్మూత్గా ఉంది. చెక్క అయితే తొందరగా ఇట్లా కూడా చేసుకోవచ్చు. చిన్న చిన్నగా రౌండ్గా చేసుకొని మనకు రుచికి అది ఇలాగ పగిలిపోకుండా అతికించుకోవాలి అంతే. ఇట్లా అన్నీ తయారు చేసుకోవాలి. చూడండి చెగోడీలు ఎన్నోటి రెడీ అయినాయి. అన్నీ ఇట్లా చేసుకొని స్టవ్ మీద నూనె పెట్టుకొని కాల్ చేసుకోవచ్చు. ఎంత ఈజీయో. ఇలాగా చుట్టేసుకొని బాగా విడిపోకుండా ఇలాగంటే అతుకపోతాయి. అన్నీ ఇట్లా వేసుకోవచ్చు. మైదా పిండి ఎందుకు వేస్తామంటే పగిలిపోకుండా, ఉత్త బియ్యం పిండి అయితే పగిలిపోతుంది. ఇట్లా చూడండి, ఇది అనేది చుట్టూ స్మూత్గా ఉండడం కోసం మైదా పిండి వేస్తాం, లేకుంటే పగిలినట్టు వస్తాయి అన్నట్టు. అంతే, కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలాగా పాముల్లాగా చేసుకోవడమే. చాలా ఈజీ. పిల్లలు ఆడుకుంటూ టీవీ చూసుకుంటూ ఫోన్ చూసుకుంటూ కూడా చేసుకోవచ్చు. ఈజీ మెథడ్ ఇది. చెకోడీలు కరకరమని రెండు నెలల పాటు ఎలాంటి వాసన లేకుండా నిల్వ ఉంటాయి. ఇంతే చూడండి, టేస్టీగా ఈజీ. చూడండి చెగోడీలు రెడీ అయినాయి. వేడి వేడి నూనెలో ఈ చెగోడీలన్నీ వేసేసుకుందాం. స్టవ్ మీద నూనె పెట్టి బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత ఒక్కొక్కటి చెకోడీలను వేసి ఎర్రగా కరకరలాడేదాకా కాల్చుకోవాలి. మీలో ఎంతమందికి ఈ చెకోడీలు ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. టేస్టీ టేస్టీ సంక్రాంతి స్పెషల్ చెకోడీ.
ఇవి వేగితే అవి ఎంతకవే పైకి లేస్తాయి. ఇవి వేగినాయంటే పైన ఉన్న నురుగు మొత్తము ఆగిపోతే వేగినట్టు లెక్క అండి. మనకి ఇదే చూడండి, ఇలాగా నురుగు వస్తుంది. ఈ నురుగంతా ఆగిపోతే ఈ చెకోడీలు వేగినట్టు గుర్తు. ఇప్పుడు చూడండి, ఈ బుడగలన్నీ ఆగిపోయినాయి కదా, ఇప్పుడు వేగినట్టు లెక్క. ఇవన్నీ మనము ఒక రంధ్రాల గిన్నెలో వేసేసుకుందాం. నూనె బాగా వేడిగా ఉండాలండి. వేడిగా ఉంటే తొందరగా కాలుతాయి. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుందాం. వేగిన తర్వాత ఈ కుప్పగా పడినా ఏం కాదండి, వేగిన తర్వాత విడిపోతాయి. ఎక్కువ పడ్డాయి ఈసారి. ఇప్పుడు ఆ వాయి అయిపోయింది, మళ్ళీ వేస్తున్నానండి. చూడండి ఇవన్నీ లాస్ట్ వాయి అండి, ఇది అయిపోయింది లాస్ట్ వాయి.
టట్టటాయ్! చూడండి సంక్రాంతి స్పెషల్ చెకోడీలు. కేజీ చెకోడీలు చూడండి డబ్బా నిండుగా వచ్చేసాయి. ఎంతో టేస్టీ టేస్టీ నోరూరించే కరకరలాడే చెకోడీలు. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఎంత బాగా హోల్ వచ్చినాయో, టేస్టీగా కరకరలాడుతూ రెండు నెలల పాటు నిల్వ ఉండే సూపర్ చెకోడీలు ఎలా చేసుకోవాలనో, ఏ విధంగా చేసుకోవాలనో వాటికి కావాల్సిన పదార్థాలు ఎంతో చూసేయండి. చూడండి ఇలా అనగానే తునిగిపోతున్నాయి టేస్టీ టేస్టీ చెకోడీలు. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సంక్రాంతి స్పెషల్స్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఎలా ఉంది ఈ వీడియో, నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోను మీ ముందుంటాను. ఉంటానండి. బాయ్ బాయ్.